పెట్టి మీరు కంగారు పడకండి, ఒక నిమిషం ఇలా తిరగండి. SAIRAM దయచేసి మాట్లాడకండి ఒక నిమిషం. స్వామి వందో పుట్టినరోజు ఇప్పుడు, అంటే దగ్గర దగ్గర ఇక్కడ వంద సంవత్సరాలు ఉన్నవాళ్ళు నిండు కాలం జీవితం బతకడం చాలా కష్టం. అక్కర్లేదు నాకు కట్టి ముందటి. అయితే తొంభై సంవత్సరాలు దాటి మన ఊర్లో వాళ్ళిద్దరు ఇద్దరు ఉన్నారు. అందుకని చెప్పి తొంభై సంవత్సరాలు అంటే స్వామికి దగ్గరలో వయసు వాళ్ళు వీళ్ళిద్దరూ ఉన్నారని వాళ్ళిద్దరికీ బట్టలు పెట్టి వాళ్ళ ఆశీర్వచనం మనం తీసుకోవాలన్న ఉద్దేశంతో వాళ్ళిద్దరినీ ఇక్కడికి పిలిచి పిలిచడం జరిగింది. అందరూ వాళ్ళకి SAIRAM చెప్పండి. గంధం చేతులు రాయండి, గంధం రాయండి, బొట్టు పెట్టండి. పళ్ళెం తీయండి. విడిపువ్వులు విడి పువ్వులు తొందరగా. అమ్మ ఇంకో పళ్ళు ఇవ్వండి.
మావయ్య గారు, మావయ్య గారు
కాదు, మీరు మంత్రం చెప్పండి, ఆశీర్వచన మంత్రం వాళ్ళకి ఇచ్చేయండి.
వీటికి ఇవ్వండి కొంచెం. అలాగే
అటు అటు తిరుగుతానమ్మా.
అలాగే అండి.
ఇటైతే రెడీగా ఉంది.
మీ దీంట్లో పెడుతున్నాను.